Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో summer special రెసిపీని చేసి చూపిస్తున్నాను. అదేంటంటే Instant majjiga podi. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు కూడా చాలా ఎక్కువగా కాస్తున్నాయి. ఈ టైంలో కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇలాంటివి ఎక్కువగా తాగుతుంటారు. అయితే ఈ మజ్జిగని ఇంకొంచెం టేస్టీగా, హెల్తీగా Instant majjiga podi వేసుకొని చేసి తాగండి. లీటర్ మజ్జిగ అయినా కానీ హాయిగా కడుపులోకి వెళ్ళిపోతాయి. ఈ Instant majjiga podi చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 7 రెమ్మల కరివేపాకును వేసుకొని ఈ విధంగా 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన కరివేపాకును ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే కడాయిలో అరకప్పు జీలకర్రను వేసుకోండి. అలాగే అరకప్పు ధనియాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు జీలకర్ర ధనియాలను మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపించే ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ. అప్పుడే Instant majjiga podi ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మజ్జిగలో వేసుకొని తాగాము అని అంటే. కరివేపాకుని నీట్గా నీళ్ళతో కడిగిన తర్వాత ఆరపెట్టుకున్న తర్వాత మాత్రమే ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 5 నిమిషాలకి జీలకర్ర ధనియాలు ఇలా మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాలు, అలాగే 1 టీ స్పూన్ వాము వేసుకోండి. అలాగే 7 గ్రాములు సొంటిని వేసుకోండి. మిరియాలు, సొంటి ఇవన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సొంటిని వేసుకునేటప్పుడు రోట్లో కొంచెం నలగొట్టి వేసుకోండి. డైరెక్ట్గా అలానే మిక్సీ జార్లో వేసుకున్నాము అని అంటే సొంటి మెదగదు కదా. ఇలా కొంచెం నలగొట్టి వేసుకున్నాము అని అంటే మెత్తగా పౌడర్ అవుతుంది. చూడండి, ఇలా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా జీలకర్ర ధనియాలు అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, అలానే 1.5 టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, 1 టీ స్పూన్ ఇంగువ వేసుకొని వీటన్నిటిని గరిటెతో ఒకసారి అంతా బాగా కలపండి. ఇలా చేయడం వలన ఉప్పులో ఉన్న చెమ్మ అనేది పోతుంది. తర్వాత ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి వీటన్నిటిని వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ధనియాలు జీలకర్ర అన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి జల్లెడను పెట్టుకొని జల్లించి తీసుకోండి. డైరెక్ట్గా ఇలాగైనా కానీ మజ్జిగలో వేసుకొని తాగొచ్చు, కానీ ఈ పౌడర్ కొంచెం బరక బరకగా ఉంటే మజ్జిగలో వేసుకుంటే అడుక్కి వెళ్ళిపోతుంది అంతా. అందుకని ఈ విధంగా జల్లించి తీసుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత వచ్చిన దాన్ని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించి తీసుకోండి. చూడండి, ఇలా అంతా జల్లించుకున్న తర్వాత చివర్లో కొంచెం ఉంటుంది. దీన్ని కావాలంటే ఈ పౌడర్లోనే కలిపేయచ్చు, లేదంటే పడేయచ్చు. నేనైతే ఈ పౌడర్లోనే కలిపేస్తున్నాను.
అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో Instant majjiga podi. ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అని అంటే చాలా రోజుల వరకు ఇది స్టోర్ ఉంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నాము అని అంటే బయటైనా కానీ 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అని అంటే 5-6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ Instant majjiga పొడితో ఇక్కడ నేను మీకు మజ్జిగ కూడా చేసి చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలి అనేది. ఒక తపాల్లోకి ఏదైనా కానీ ఒక కప్పు కొలతతో ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఇందులోకి Instant majjiga పొడిని 1 టీ స్పూన్ వేసుకొని మజ్జిగ కవ్వంతో బాగా ఈ పెరుగు తరకలు లేకుండా చిలకండి. ఏదైనా కానీ ఒక కప్పు కొలతతో తీసుకోండి. అదే కప్పుతో 3 కప్పులు నీళ్ళని వేసుకోండి. చలువ చేసే మజ్జిగ అంటే ఇంతేనండి. ఒక కప్పు పెరుగుకి 3 కప్పుల నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. మజ్జిగ కవ్వంతో బాగా మజ్జిగ చిలికిన తర్వాత ఇంకా గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకొని తాగండి. లీటర్ మజ్జిగ అయినా కానీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తాగుతారు, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ సమ్మర్లో హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Instant majjiga podi అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఏ వచ్చినా కానీ నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.